తుల్జాపూర్ అమ్మవారిని దర్శించుకునేందుకు బయలుదేరిన ప్రయాణం విషాదయాత్రగా మారింది. srisailam నుంచి వస్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సు పెద్ద శంకర్పేట మండలం కొల్లపల్లి వద్ద ఆగి ఉన్న సమయంలో వెనుక నుంచి అతి వేగంగా వచ్చిన డీసీఎం వాహనం బలంగా ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో ఇద్దరు మహిళలు నారాయణమ్మ, సురపమ్మ స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. మరో 11 మందికి తీవ్ర గాయాలు కాగా వారిలో నలుగురి పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. వాహనదారుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ శంకర్, పోలీస్ సిబ్బంది వెంటనే స్పందించి క్షతగాత్రులను జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బస్సులో ఉన్న ప్రయాణికులంతా విజయనగరం జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. తుల్జాపూర్ అమ్మవారిని దర్శించుకునేందుకు బయలుదేరిన ప్రయాణం విషాదయాత్రగా మారింది. srisailam నుంచి వస్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సు పెద్ద శంకర్పేట మండలం కొల్లపల్లి వద్ద ఆగి ఉన్న సమయంలో వెనుక నుంచి అతి వేగంగా వచ్చిన డీసీఎం వాహనం బలంగా ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో ఇద్దరు మహిళలు నారాయణమ్మ, సురపమ్మ స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. మరో 11 మందికి తీవ్ర గాయాలు కాగా వారిలో నలుగురి పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. వాహనదారుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ శంకర్, పోలీస్ సిబ్బంది వెంటనే స్పందించి క్షతగాత్రులను జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బస్సులో ఉన్న ప్రయాణికులంతా విజయనగరం జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు.